ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏ రకంగా నేను అడుగుతున్నా, ఇవాళ సూటిగా ఒక హోంమంత్రి వ్యాఖ్యలను మీరు ఆ రకంగా మరి మార్ఫింగ్ చేశారంటే, మరి ఆ ట్విస్టెడ్ ఆడియోలు, ఈ రకమైనటువంటి మీమ్స్, రీల్స్ తయారు చేసి అబద్ధాలని ఈ ఎన్నికల్లో నమ్ముకొని మరి గెలిచేదానికి టక్కు టమారా విద్యలన్నీ అయితే మీరు ప్రదర్శించాలనో ఇవాళ అన్ని రకాలైనటువంటి ఈ యొక్క విద్యలను మీరు ప్రదర్శిస్తున్నంటే ఎవరు దీనికి వెనకాల ఉన్నారు? కాబట్టి ఖచ్చితంగా నిగ్గు తేల్చాల్సే తెలంగాణ సమాజం ఇవాళ సిగ్గుతో తలవంచుకుంటున్నది. ఇవాళ స్వయంగా ముఖ్యమంత్రి పేరు సైతం కూడా మరి ఈ యొక్క మార్ఫింగ్లో రావడం అంటే Congress కార్యాలయం నుంచే ఇది జరిగినట్టుగా, దానికి వెనకాల మీ యొక్క కమ్యూనిస్టు మిత్రుల యొక్క లేదా మరి చైనా లాంటి దేశ సహకారంతో జరిగిందా, లేకపోతే మరి ఈ యొక్క ఎవరు క్రియేట్ చేశారు? ఇవాళ రాహుల్ గాంధీ మిత్ర బృందమా, లేదా చైనా కమ్యూనిస్టులా, లేదా మీరు రాహుల్ గాంధీ గురుతుల్యుడిగా భావించేటువంటి జార్జ్ సోరెన్ లాంటి వాళ్ళు ఆదేశం మేరకు జరిగారా? మరి ఇవన్నీ కూడా ప్రజలు తెలుసుకోదలుచుకున్నారు. కాబట్టి మొన్న కూడా అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే ఒక తప్పుడు ప్రచారాన్ని, విష ప్రచారాన్ని, దుష్ప్రచారాన్ని నిజంగా ఆ రోజు ఒక విధంగా ప్రజలు నమ్మే విధంగా ఆ ప్రచారం చేసి BJP బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి ఆ రకంగా బీఆర్ఎస్ను ఓడించారు ప్రజలు. ఆ రకమైనటువంటి ప్రచారంతో లాభపడి ఉండొచ్చు మీరు Congress పార్టీ, కానీ ఈ అబద్ధ విష ప్రచారం వల్లనే ఈ Congress నమ్ముకొని మొన్న అసెంబ్లీలో గెలిచారు. కాబట్టి అదే పంతాన్ని ఇవాళ అవలించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే మీ యొక్క రిజర్వేషన్ అంశాన్ని, ఈ రాజ్యాంగం రద్దు విషయాన్ని ప్రజలు ఏమాత్రం కూడా మరి నమ్మశక్యంగా లేదని మరి ఈరోజు ప్రజలు గమనిస్తారు.